అందరికీ నమస్తే, welcome back to Shri Sai tutorial. తెలంగాణకు సంబంధించినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా ఈరోజు గవర్నర్ గారి ప్రసంగంలో భాగంగా డిఎస్సికి సంబంధించిన ప్రస్తావన అనేది రావడం జరిగింది. డిఎస్సిని ఇక్కడ ఆరు నెలల్లో నిర్వహిస్తాము అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ ఆ ప్రసంగంలో పేర్కొనడం జరిగింది. ఇది విన్న తర్వాత కొంతమంది DSC అభ్యర్థులు కనుక చూసుకుంటే హ్యాపీగా ఫీల్ అయినరు, మరికొంతమంది అభ్యర్థులు కనుక చూసుకుంటే ఇబ్బంది పడ్డారు. దానికి కారణాలు ఏంటో కూడా మనం క్లియర్గా తెలుసుకుందాం. దాని తర్వాత ఒకవేళ ఆరు నెలలు అంటే కనుక ఏ రకమైనటువంటి ఇబ్బందులు అనేటివి ముందుకు వచ్చేటువంటి అవకాశం ఉంటుందో కూడా మనం క్లియర్గా మాట్లాడుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. చాలామంది మళ్ళీ టెట్ ఉండేటువంటి అవకాశం ఉంటుందా అని కూడా అడుగుతున్నారు. అన్ని అంశాల గురించి క్లియర్గా మనం మాట్లాడుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని చివరి వరకు చూసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని మన ఛానల్కి అందించండి. ఇది మీకు ఉపయోగపడ్డది అనిపిస్తే మీ యొక్క ఫ్రెండ్స్ కూడా షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా డిఎస్సికి సంబంధించినటువంటి డైలీ లైవ్ టెస్ట్లో క్వాలిటీ క్లాసెస్ అనేటివి మీరు ఫ్రీగా పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కనటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక మనము న్యూస్లో వచ్చినటువంటి అంశాలను ఒకసారి చూసుకున్న తర్వాత దీని గురించి మనం క్లియర్గా మాట్లాడుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. టీఎస్పీఎస్సీ ద్వారా రెండు లక్షల కొలువులు త్వరలో మెగా డిఎస్సిని కూడా ప్రకటిస్తామని వి సిక్స్లో రావడం జరిగింది. మార్నింగ్ ఎడిషన్ మన ఆఫ్టర్నూన్ ఎడిషన్లో ఇక్కడ కూడా పెద్దగా ఏమీ ఇవ్వలేదు, అదే ఇచ్చిండ్రు. రెండు లక్షల కొలువులను త్వరలో భర్తీ చేస్తామని ఏడాదిలోగా. అయితే మెగా మెగా డిఎస్సిని కూడా ప్రకటించి టీచర్ పోస్టులను భర్తీ చేస్తామని చెప్పారు. ఇక వేటు న్యూస్లో చూసుకుంటే ఏడాదిలోపు రెండు లక్షల ఉద్యోగాలను భర్తీ చేస్తామని, ఆరు నెలల్లో మెగా DSC నిర్వహిస్తామని గవర్నర్ తమిళిసై రాజన్ అయితే సౌందర్య రాజన్ అయితే ఇక్కడ చెప్పడం జరిగింది. ఇక టీఎస్పీఎస్సీ ప్రక్షాళన మొదలైందని కూడా చెప్పడం జరిగింది. తొలి అడుగులోనే సంక్షేమానికి కొత్త ప్రభుత్వం నాంది పలికింది అనేటువంటి అంశం కనుక చూసుకుంటే గవర్నర్ గారి ప్రసంగంలో మన నిరుద్యోగులకు సంబంధించి అయితే ఉంది. నిరుద్యోగులకు సంబంధించినటువంటి ఇచ్చినటువంటి హామీని ఖచ్చితంగా నెరవేరుస్తాము, ఏడాదిలో రెండు లక్షల ఉద్యోగాలను భర్తీ చేస్తాము, ఆరు నెలల్లో మెగా డిఎస్సిని కూడా నిర్వహిస్తామని ఇక్కడ గవర్నర్ గారి ప్రసంగంలో ఉంది. అంటే డైరెక్ట్గా మనకు ప్ర ప్రభుత్వమే చెప్పింది అనేటువంటి అంశాన్ని మనము గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. అయితే ఇక్కడ ఆరు నెలల్లో మెగా DSC నిర్వహిస్తామని మాత్రమే మనకు చెప్పారు. దానికి సంబంధించినటువంటి విధి విధానాలు ఏ రకంగా ఉంటాయి, ఉపాధ్యాయుల బదిలీలంతా కూడా కంప్లీట్ అయిన తర్వాత ఆ ఖాళీలను కూడా ఈ డిఎస్సికి జత చేసి మొత్తంగా ఇరవై వేల పోస్టులతో మెగా DSC నిర్వహిస్తారా, లేదంటే ఇప్పుడు ఉన్నటువంటి పోస్టులకు మరికొన్ని పోస్టులు కలిపేసి కొన్ని పోస్టులతోనే మెగా DSC అనేటువంటి భావనలో నిర్వహిస్తారా, ఆ రకంగా ఏది కూడా మనకు క్లియర్గా చెప్పలేదు. కానీ ఆరు నెలల్లో మెగా DSC నిర్వహిస్తామని మాత్రం చెప్పారు. ఖచ్చితంగా అసెంబ్లీలో గవర్నర్ గారి సమా మన ప్రసంగంలో భాగంగా చెప్పారు కాబట్టి ఇది ఒక రకంగా సంతోషించదగ్గ వార్తగానే మనం చెప్పుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. అయితే ఆరు నెలల్లో అన్నారు కాబట్టి ఆరు నెలలు అంటే చాలామంది అయితే ఇబ్బంది పడ్డారని చెప్పాను కదా. దానికి కారణం ఏంటి అంటే ఆల్రెడీ అప్పటి నుంచి ఇప్పటివరకు కంటిన్యూగా చదువుతున్నటువంటి అభ్యర్థులు ఆల్రెడీ రెండు వేల పదిహేడులో జాబ్ మిస్ అయ్యేసి ఇప్పటికి ఆరు సంవత్సరాలు అవుతుంది. వారి యొక్క జీవితాలు కనుక చూసుకుంటే వాళ్ళ యొక్క పెళ్ళిళ్ళు కానీ వాళ్ళ యొక్క జీవితంలో ముందడుగు వేయాలన్నా కానీ, మిగిలినటువంటి ఏవైనా డిసిషన్స్ తీసుకోవాలన్నా కానీ, కొంతమంది అప్పులు చేసేసి వేరే దగ్గర ఉండేసి రూములలో వండుకుంటూ చదువుతున్నటువంటి వాళ్ళు, ఇలా చాలా రకాల ఇబ్బందులతో డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు అయితే బాధపడుతున్నారు. ఎందుకంటే ఇంకా ఆరు నెలల మళ్ళీ ఆరు నెలల తర్వాత ఒకవేళ మళ్ళీ టెట్ నిర్వహించాలంటారు కాబట్టి మళ్ళీ టెట్ అనేది ముందుకు వస్తే దానికో మూడు నెలలు, దాని తర్వాత మళ్ళీ డిఎస్సికి సంబంధించి మళ్ళీ నిర్వహించాలి అంటే మళ్ళీ లేట్ అవుతుంది అనేటువంటి ఉద్దేశంలో భాగంగా వాళ్ళైతే ఇబ్బంది పడుతున్నారు. ఇక హ్యాపీగా ఫీల్ అయ్యేటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఎవరంటే ఆల్రెడీ మనకు ఎలక్షన్స్ జరిగినటువంటి సందర్భంలో ప్రిపరేషన్ పక్కన పెట్టినటువంటి వాళ్ళు కానీ, ఇంతవరకు ప్రిపేర్ అవ్వకుండా మనకు వాళ్ళ యొక్క పనులు ఏ వివిధ రకాల కారణాల వల్ల ప్రిపరేషన్ పక్కన పెట్టినటువంటి వాళ్ళకి కానీ చూసుకుంటే ఇక్కడ వాళ్ళైతే హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే సమయం దొరికింది కాబట్టి ఇప్పుడు మనం సీరియస్గా ప్రిపేర్ అవుదాం, ఖచ్చితంగా ఆరు నెలల్లో DSC వస్తుంది అనేటువంటి దృఢ సంకల్పంతో వాళ్ళు ఉన్నారు. కాబట్టి నేను మీ అందరికీ ఇచ్చేటువంటి సజెషన్ ఏంటి అంటే ఇక్కడ ఆరు నెలల్లో మెగా DSC నిర్వహిస్తాము అన్నారు కాబట్టి ఖచ్చితంగా మన డిఎడ్ బిఎడ్ సంఘం అధ్యక్షులు కానీ మిగిలినటువంటి వాళ్ళంతతో అందరితో కలిసి ఖచ్చితంగా ప్రభుత్వం పైన ఒత్తిడి తెచ్చేటువంటి ప్రయత్నం అయితే ఖచ్చితంగా జరుగుతుంది. ఎందుకంటే ఆరు నెలలు అంటే మనకు లేట్ అయ్యేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఒకవేళ మనకు ఉపాధ్యాయులకు సంబంధించిన బదిలీలతో లింక్ పెడితే చాలా లేట్ అవుతుంది కాబట్టి ఈ రకంగా ఎప్పటి నుంచో చాలామంది అభ్యర్థులు కనుక చూసుకుంటే DSC కానీ మిగిలినటువంటి అభ్యర్థులు కానీ అంటే చాలా ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి దీనికి సంబంధించి ఒక స్పష్టమైనటువంటి ప్రణాళిక ఇవ్వమని అయితే ఖచ్చితంగా ప్రభుత్వాన్ని అయితే కోరడం జరుగుతుంది. అవసరమైతే డిమాండ్ కూడా చేయడం జరుగుతుంది. ఎందుకు అంటే ఒకవేళ మళ్ళీ టెట్ నిర్వహించేసి ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి బదిలీల ప్రక్రియ అనేది దాంతో లింక్ అయి ఉన్నది కాబట్టి అదంతా కంప్లీట్ చేసిన తర్వాత ఇదంతా నిర్వహిస్తాము అంటే ఒకవేళ షెడ్యూల్ అనేది వాళ్ళు ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఉంటే కనుక ఎగ్జాంపుల్గా మనకు సెంట్రల్కి సంబంధించి మన కేవీఎస్కి సంబంధించి జాబ్స్ అయితే పడ్డాయి, చాలామంది ప్రిపేర్ అయ్యారు, వాళ్ళు వెళ్ళేసిపోయారు వెళ్ళిపోయారు. కాబట్టి ఆ రకంగా నోటిఫికేషన్లు అనేవి వస్తూ ఉంటాయి కాబట్టి మనం ఒకే దానికి ప్రిపేర్ అవుతూ కూర్చున్నటువంటి సందర్భంలో వేరే అవకాశాలు ఏవైనా మంచి వచ్చినాయి అనుకోండి, దీనికి ఏదైనా టైం ఉంది అని ఒక షెడ్యూల్ ప్రకారంగా ఖచ్చితంగా నిర్వహిస్తారని మనకు తెలిసిందనుకోండి, మనం వేరే వైపు చూడడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఆ రకంగా కంప్లీట్గా దీనికి సంబంధించినటువంటి విధి విధానాలను మనకు ఏ రకంగా భర్తీ చేస్తారు అనేటువంటి అంశాన్ని అయితే క్లియర్గా తెలియజేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. మన నిరుద్యోగులందరి తరఫున మనం ప్రభుత్వాన్ని అయితే ఈ అంశాన్ని అయితే కోరుతున్నాము, డిమాండ్ చేస్తున్నాము. దాని తర్వాత మరొక అంశం పైన కూడా క్లారిటీ ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇక్కడ చూసుకుంటే మన పరీక్ష అనేది ఆఫ్లైన్లో నిర్వహించాలని చాలామంది కోరుతున్నారు. దానికి సంబంధించి కానీ దాని తర్వాత కనుక చూసుకుంటే ఇక్కడ ఆల్రెడీ అప్లై చేసినటువంటి వాళ్ళు ఉన్నారు. ఆల్రెడీ మనకు ఐదు వేల పోస్టులకు సంబంధించి అయితే నోటిఫికేషన్ వచ్చింది కదా, ఐదు వేల ఎనభై తొమ్మిది పోస్టులకు, దానికి అప్లై చేసినటువంటి వాళ్ళు ఉన్నారు. మరి దానికే మనకు అడిషనల్గా నోటిఫికేషన్ యాడ్ చేస్తారా లేదంటే సపరేట్గా నోటిఫికేషన్ అనేది ఇస్తారా, ఆ అంశం పైన కూడా క్లారిటీ ఇవ్వాల్సినటువంటి అవసరమైతే ఉంటుంది. మళ్ళీ టెట్ నిర్వహిస్తారా? ఈ రకమైనటువంటి ప్రతి అంశాన్ని క్లియర్గా వాళ్ళు చెప్పాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. షెడ్యూల్ కూడా రిలీజ్ చేయాల్సినటువంటి అవసరం కూడా ఉంటుంది. ఆ రకంగా రిలీజ్ చేస్తే ఈ అభ్యర్థులు మిగిలినటువంటి అవకాశాలు ఏవైనా ఉంటే కనుక, ఒకవేళ సమయం ఉంటే కనుక అటు ప్రిపేర్ అవ్వడానికి కూడా అక్కడ అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఆ రకంగా ప్రభుత్వం ఈ అంశాలని పరిగణలోకి తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. దాని తర్వాత ఇక లేట్ చేస్తే కనుక ఏ అంశాలు మనకు ముందుకు వచ్చేటువంటి అవకాశం ఉంది అంటే పదోన్నతులకు టెట్ చిక్కులు అంటూ మొన్ననే మనం గతంలో ఈ ఆర్టికల్ అనేది చూసాం. ఇది దేని గురించి అంటే ఉపాధ్యాయులకు సంబంధించిన పదోన్నతులు కావాలంటే ఖచ్చితంగా టెట్ అనేది క్వాలిఫై ఉండాలని ఎన్సిటిఈ అనేది క్లియర్గా చెప్పేయడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకు పదోన్నతులు రావాలంటే టెట్ అనేది నిర్వహించాలి. ఇక్కడ వాళ్ళు ఏమనుకున్నారంటే అంతర్గతంగా ఒక టెట్ అనేది నిర్వహిస్తే కనుక మేము ఎట్లనో పాస్ అయిపోయేసి పదోన్నతులు అనేవి జరుగుతాయి అనుకున్నారు. కానీ ఎన్సిటిఏ నిబంధనల ప్రకారము వాళ్ళకో టెట్టు మనకో టెట్టు ఈ రకమైనటువంటి నిబంధనలు లేవు. వాళ్ళకైనా మనకైనా ఎవరికైనా కూడా ఈ ఉపాధ్యాయ వృత్తిలోకి రావాలంటే ఒకటే ఒక టెట్ ఉంటుంది. అది ఎన్సిటిఏ గైడ్లైన్స్ ప్రకారం నిర్వహించేటువంటి టెట్. కాబట్టి ఆ రకంగా మళ్ళీ టెట్ నిర్వహించడానికి మనకు అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉన్నాయనే చెప్పుకోవచ్చు. కానీ ఇక్కడ ఈ టెట్ పెట్టేసి వాళ్ళకి సంబంధించిన పదోన్నతులతో లింకు పెట్టినారు అనుకోండి, ఒకవేళ పదోన్నతులతో కనుక లింకు పెడితే ఏదో ఒక కేసు పడుతూనే ఉంటుంది, మళ్ళీ అది గతంలో మనం చూసినట్టుగా సాగుతూనే ఉంటుంది. కాబట్టి ఆ పదోన్నతులకు లింకు పెట్టకుండా, లేదంటే ఖచ్చితంగా ఆ పదోన్నతులను క్లియర్గా చేసేసిన తర్వాత వితిన్ అంటే మనకి సిక్స్ మంత్స్ లోపు అంటే త్రీ మంత్స్ లోపు దీనికి సంబంధించిన ప్రక్రియ అంతా కంప్లీట్ ఒకవేళ చేస్తాము మేము అంతా క్లియర్ చేసేసి అన్నీ దానికి సంబంధించినటువంటి ఖాళీల వివరాలన్నింటినీ తీసేసి ఇరవై వేలతో మెగా DSC అనేది ఖచ్చితంగా వేస్తాము అంటే కనుక ఖచ్చితంగా దానికి సంబంధించినటువంటి పూర్తి క్లారిటీ కూడా ప్రభుత్వం మన ముందరికి తీసుకురావాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. కాబట్టి ఈ రకమైనటువంటి అంశాలను అయితే మనం చూస్తున్నాం. మళ్ళీ టెట్ అనేటువంటి అంశం కూడా మనకు తెరపైకి రావడానికైతే ఎక్కువ అవకాశాలు అయితే ఉన్నాయి. కొంతమంది అభ్యర్థులు కూడా గతంలో క్వాలిఫై కానటువంటి వాళ్ళు ఉంటారు, లేదంటే ఎక్కువ స్కోర్ చేసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు. కాబట్టి ఏజ్ తక్కువ ఉన్న వాళ్ళకి ఎట్లుంటుంది, ఎన్నిసార్లు టెట్ రాస్తే ఏమున్నది అనేటువంటి అంశం కనుక చూసుకుంటే ఆల్రెడీ చాలా రోజుల నుంచి ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళకు ఉంటుంది. కానీ కొత్తగా వచ్చేటువంటి వాళ్ళకు స్కోర్ పెంచుకోవాలనేటువంటి ఆతురత కూడా ఉంటుంది. కాబట్టి ఆ రకమైనటువంటి వాళ్ళు కూడా ఇక్కడ వీళ్ళతో కలిసి మనకు టెట్ నిర్వహణ అనేటువంటి అంశం పైన చూసుకుంటే తెరపైన తీయడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఏదేమైనప్పటికీ కూడా ఖచ్చితంగా ప్రభుత్వం అనేటువంటిది నిరుద్యోగుల పక్షాన ఉందని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే వచ్చిన మనకు ఆల్రెడీ బాధ్యతలు స్వీకరించినటువంటి రోజుల నుంచే మనకు దీనికి సంబంధించి ఉద్యోగాలకు సంబంధించిన అంశంలో భాగంగా టీఎస్పీఎస్సి ప్రక్షాళన కానీ, మెగా DSCకి సంబంధించినటువంటి సమీక్ష కానీ ఇవన్నీ మనం చూస్తూ ఉంటే కొంత మనము సంతోషించాల్సినటువంటి అంశం కూడా ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఆరు నెలల్లో మెగా DSC నిర్వహిస్తాము అని క్లియర్గా మనకు చెప్పారు కాబట్టి ఆరు నెలల్లో నిర్వహిస్తామన్నారు. కాబట్టి కంప్లీట్ అయ్యేలా ప్రాసెస్ అనేటువంటిది మన నుంచి మనకు ప్రభుత్వానికైతే నివేదికలు అనేటువంటివి ప్రజావాణి ద్వారా కానీ మిగిలినటువంటి మన డిఎడ్ బిఎడ్ సంఘం అధ్యక్షుల నుంచి కానీ ఆ రకంగా అన్ని రకాలుగా మన వంతు ప్రయత్నం అనేది మనం చేయాలి. దాంతోపాటు ఇక్కడ ఆరు నెలలు ఉంది కదా అని ఇక మనం ప్రిపరేషన్ని పక్కకు పెట్టినాం అనుకోండి, ఇక ఆరు నెలలు పోయి మళ్ళీ మనకి ఎంత టైం ఉన్నదో, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకు రెండు నెలల్లో మూడు నెలల్లో నోటిఫికేషన్ ఇచ్చే వరకు మనం ఆ రకంగా టైం పాస్ చేసుకుంటూ ఉంటాం. కాబట్టి మన ప్రిపరేషన్ అనేది ఒక్కసారి పక్కకు పెట్టుకుంటే మళ్ళీ ఆ తోవలో పడాలి అంటే చాలా ఇబ్బంది పడుతుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఎవరైతే ప్రిపరేషన్లో ఉన్నారో మీ యొక్క ప్రిపరేషన్ని మీరు కంటిన్యూ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. రోజు ఐదు గంటలు చదువుతారా, మూడు గంటలు చదువుతారా, రెండు గంటలు చదువుతారా, అది మీ ఇష్టం. కానీ ప్రిపరేషన్ అనేది కంటిన్యూషన్లో ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఆరు నెలల్లో DSC నిర్వహిస్తామని క్లియర్గా చెప్పింది కాబట్టి ఖచ్చితంగా DSC ఉండకుండా ఉండదు. మరి అది వెనకనో ముందో కానీ DSC నోటిఫికేషన్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. మెగా DSC అన్నారు కాబట్టి ఖచ్చితంగా ఖచ్చితంగా మనకు పదిహేను వేలకు పైన పోస్టులతోనే నోటిఫికేషన్ రావడానికి ఎక్కువ అవకాశాలు అయితే మనకు ఉన్నాయి. కాబట్టి మీరు నిరుత్సాహపడకుండా ఖచ్చితంగా మీ యొక్క ప్రిపరేషన్ని మీరు కంటిన్యూ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. కాబట్టి ఇక్కడ ఒకటే మనం గుర్తుపెట్టుకోవాలి, సమయం అనేది ఇచ్చిండ్రు కాబట్టి ఇక్కడ బండ్లు ఓడలు అవుతాయి, ఓడలు బండ్లు అవుతాయి అనేటువంటి సామెత తిన్నాం కాబట్టి వెనక పడ్డోళ్ళు ముందుకు రావచ్చు, ముందు పడ్డోళ్ళు వెనక రావచ్చు, కాబట్టి వెనకబడవచ్చు. కాబట్టి ఆ రకమైనటువంటి అంశాన్ని మీరు గుర్తుపెట్టుకొని ముందున్నటువంటి వాళ్ళు మీరు ముందుకే సాగాలి అంటే మీ యొక్క ప్రిపరేషన్ కూడా ఆ రకంగానే సాగాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి ఆ రకంగా మీ యొక్క ప్రిపరేషన్ని కంటిన్యూ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఈ రకంగా ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వాటికి సపరేట్గా మీకు వీడియో కానీ కామెంట్ సెక్షన్లో మీకు రిప్లై ఇచ్చేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఈ రకంగా ఈ అంశాన్ని అయితే మనం చూసాము.